ఉన్నాం. జగదీశ్వరరావు గారు మరి ఏ విధంగా హైదరాబాద్ ఏ విధంగా అభివృద్ధి చెందుతూ ఉంది, దాంట్లో రియల్ ఎస్టేట్ సంబంధించి కూడా సేల్స్ ఏ విధంగా ఉన్నాయని ప్రస్ఫుటంగా చెప్పారు. వస్తా వస్తా మా రాజశేఖర్ మిత్రుడు ఈరోజు ఈ ఈస్ట్ హైదరాబాద్కు సంబంధించిన కొన్ని అంశాల విషయంలో ప్రస్తావన చేయడం జరిగింది. నేను ఇక్కడున్న మా ప్రాపర్టీ డెవలపర్స్కి సంబంధించిన మిత్రులను, పెద్దలందరినీ కోరుతాను. కొత్త ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు కొన్ని అనేక అనుమానాలు, సందేహాలు అందరిలో ఉంటాయి. మొదటి నుంచి మేము చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం, మంచి పనులు గత ప్రభుత్వాలు చేస్తే దాన్ని ఇంకా రెట్టింపు ఆలోచనతో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. రాజకీయాలను పక్కన పెట్టి ఈ ప్రాంతం, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలనే ఆలోచన దృక్పథంతో పోతా ఉన్నాం. మనకు సంబంధించి కూడా విదేశాంగ వ్యవహారాలకు సంబంధించి ఆ రోజు లుక్ ఈస్ట్ అనే ఒక కాన్సెప్ట్ని తీసుకెళ్ళి ఆ క్రమంలోనే గత ప్రభుత్వం లుక్ ఈస్ట్ అని మరి ఇక్కడున్న ఈ ప్రాంతాన్ని సంబంధించి అనేక అంశాల విషయంలో వారు ప్రస్తావన చేయడం జరిగింది. దానికి తగ్గట్టు అడుగులు వేయలేకపోయారు. ఈరోజు ప్రభుత్వ పరంగా ఆక్షన్ చేసిన కొన్ని ప్రాపర్టీస్ సంబంధించి ఆ రోజు ఇచ్చిన అనేక హామీలను నిలబెట్టలేకపోయారు. కొద్దిగా నమ్మకం సన్నగిల్లింది. ఈరోజు మన కన్జ్యూమర్స్, మన కస్టమర్స్కు సంబంధించి నమ్మకం సన్నగిల్లినప్పుడు ప్రభుత్వ పరంగా కూడా ఆనాడు ప్రభుత్వం ఉంది, రెండు మాటలు చెప్పింది, ఈరోజు ఈ కొత్తగా ప్రభుత్వం వచ్చింది, రెండు మాటలు చెప్పి పోతారు అనే ఒక అభిప్రాయం ప్రత్యేకంగా మన కస్టమర్స్కు సంబంధించిన అంశం వచ్చే వరకు నేను ఒకటే మీకు అందరికీ కూడా అభయం ఇస్తా ఉన్నా. ముఖ్యమంత్రి గారు కానీ మేము కానీ ఏదైనా మాట ఇస్తే పూర్తి స్థాయిలో ఆచరణ పెట్టే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. గత ప్రభుత్వం ఏ హామీ ఇచ్చిందో దాన్ని కూడా రాజకీయాలకు పోకుండా ఈరోజు ఇక్కడ ఉన్న ప్రాపర్టీ డెవలపర్స్కి సంబంధించి, రియల్ ఎస్టేట్కు సంబంధించి మీరు ఏ విధమైన ఆలోచన చేస్తూ ఉన్నారో మీ కస్టమర్ సాటిస్ఫాక్షన్ గురించి, ఇక్కడ కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంటే కానీ, ఇక్కడ కావాల్సిన ట్యాక్స్ అంశాల విషయంలో మినహాయింపులే కానీ, ఈరోజు మూసీ నది ప్రక్కన ఆ రోజు గవర్నమెంట్ ఆక్షన్ చేసిన కొన్ని స్థలాలకు సంబంధించిన అంశాల విషయంలో కానీ తప్పకుండా దాన్ని పరిగణన తీసుకొని ఇచ్చిన మాటపై నిలబెట్టే కార్యక్రమం, కార్యాచరణ తీసుకుంటుందని మా క్రెడాయి మిత్రులకు, పెద్దలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
స్థలాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటాం. ఆ క్రమంలో ఇక్కడ ఉన్న మా ఎమ్మెల్యే గారితో పాటు ఇక్కడ ఒక ప్రధానమైన కన్వెన్షన్ సెంటర్ తప్పకుండా ఏర్పాటు చేస్తాం. This becomes definitely అటు పక్కన ఉన్న హైటెక్ రంగం ఉంది, ఆనాడు మా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇప్పుడు మళ్ళా ఈస్ట్ రంగానికి సంబంధించి కూడా ముఖ్యమంత్రి గారితో సంప్రదించి ఇక్కడ కూడా ఒక ప్రధానమైన కన్వెన్షన్ సెంటర్ని ఏర్పాటు చేసే కార్యాచరణ తీసుకుంటామని కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు మనకు కావాల్సింది 5 స్టార్ హోటల్ తప్పకుండా ఇటువైపు ఒక కూడా 5 స్టార్ హోటల్ లేదు. అన్ని చూస్తే వెస్ట్ సెంట్రల్ హైదరాబాద్లో ఉన్నాయి. ఇక్కడ దాని క్రమంలో కూడా నేను ఫీజిబిలిటీ స్టడీ తెప్పిస్తాం. ఎందుకంటే సర్వీస్ సెక్టర్కు సంబంధించి ఈరోజు హోటల్ రంగానికి సంబంధించిన పెద్దలతో కూడా మాట్లాడటం జరుగుతుంది. ఆ ఫీజిబిలిటీ స్టడీ ప్రకారం నిజంగానే ఇక్కడ అవసరం ఉందంటే వెంటనే మా డిపార్ట్మెంట్కి సంబంధించిన ఎక్కడైనా స్థలం ఉంటే మరి ఆ స్థలాన్ని కూడా ఏర్పాటు చేసుకొని ఏ విధంగానైతే అక్కడ హోటల్ రంగానికి సంబంధించిన వారికి ప్రోత్సాహం చేసే కార్యాచరణ అటువైపు చేస్తూ ఉన్నామో ఇంకా 2 అడుగులు ముందుకేసి వారికి కూడా మరి కొత్త ఇన్సెంటివ్స్తో తీసుకొచ్చే ఒక కార్యాచరణ తీసుకుంటామని మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నా. ఈ సందర్భంలో నేను 2 విషయాలు యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించి, ప్రధానంగా హైదరాబాద్ నగరానికి సంబంధించి, అదేవిధంగా రేపు ఏ విధంగా హైదరాబాదే కాక యావత్ తెలంగాణ జిల్లాలు కూడా ఎకనామిక్ గ్రోత్ ఇంజన్స్ ఏ విధంగా చేయాలనే ఒక సంకల్పంతో ముఖ్యమంత్రి గారు మరి ఆనాడు హైదరాబాదు, దాని తదుపరి సైబరాబాదు, సికింద్రాబాద్తో పాటు కొత్త నగరాన్ని నిర్మాణం చేయాలి. నగరం కేవలం it's not about real estate. మేము హోలిస్టిక్గా ఆలోచన చేస్తాం. రియల్ ఎస్టేట్ అయితే రియల్ ఎస్టేట్ లేనిది మనం ఒక స్థలంలో ఒక ఇల్లు కట్టలేము, స్థలం కూడా ఉండదు, దాంట్లో వసతులు ఏర్పాటు చేయలేం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. Real estate becomes a internal component for any development. So we appreciate it and we know it and we respect it. But provided what we are planning to do,
అన్ని ప్రాంతాలు కూడా హైదరాబాద్ నలువైపులా కూడా అభివృద్ధి చేయాలి ఒక ఆలోచన దృక్పథంతో ముఖ్యమంత్రి గారు, మా ప్రభుత్వం ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకెళ్తా ఉంది. ఈరోజు క్రెడై వారు ఈస్ట్ ఆఫ్ హైదరాబాద్లో ఓ ప్రాపర్టీ షో నిర్వహిస్తూ ఉన్న సందర్భంలో ఇక్కడ అనేక సంవత్సరాలుగా ఈ రంగానికి సంబంధించిన నిర్మాణ సంస్థలు వారికి ఉన్న అనుభవాలు, వారు పడతా ఉన్న కొన్ని ఇబ్బందులను మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ప్రభుత్వ పరంగా ఈరోజు వారికి మేము తెలియజేస్తూ ఉన్నాం, ఈ ప్రాంతవాసులందరికీ కూడా ఒక తరఫున మధ్యతరగతి కుటుంబీకులకు కానీ, అప్పర్ మిడిల్ క్లాస్ కానీ వారికి అందుబాటులో ఉండే నిర్మాణాలు చేస్తూ, నాణ్యమైన నిర్మాణాలు చేస్తూ ముందుకు సాగే ప్రయత్నంలో వారు ముందుకు వస్తున్న తరుణంలో ఆ ప్రధానమైన ప్రిన్సిపల్ని విస్మరించకుండా ఈరోజు రియల్ ఎస్టేట్ రంగాన్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో, ఎందుకంటే అనేక మంది ఇక్కడికి వచ్చి స్థిరపడతా ఉంటారు. స్థిరపడతా ఉన్న వారికి ఇల్లులు ఉండాలి. ఆ ఇల్లులుండే ఒక కార్యాచరణ తీసుకున్నప్పుడు వారికి రెంట్లో స్వతహాగా కొనుక్కునే అవకాశం వచ్చినప్పుడు అందుబాటులో ఇళ్ళ నిర్మాణం జరగాలి. ఇళ్ళ నిర్మాణం ఎవరు చేస్తారు? నిర్మాణ సంస్థలు చేస్తారు. ఆ నిర్మాణ సంస్థలకు చేయూతనివ్వడానికి, ఈరోజు వారికి కావాల్సిన అవసరాలను తీర్చడానికి ప్రభుత్వ పరంగా మా బాధ్యతగా ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకుంటామని వారికి తెలియజేయడం జరిగింది. ఈస్ట్ ఆఫ్ హైదరాబాద్లో కూడా మా IT రంగానికి సంబంధించి ఒక ప్రధానంగా ఒక సాఫ్ట్వేర్ టెక్నాలజీ పార్క్ను ఏర్పాటు చేయడం జరుగుతుందని రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారి తరఫున తెలియజేయడం జరిగింది. దాని క్రమంలోనే ఈరోజు మళ్ళా ఈస్ట్ హైదరాబాద్లో ఉన్న డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ని దృష్టిలో పెట్టుకొని కన్వెన్షన్ సెంటర్స్ను కూడా ఏర్పాటు చేసే ప్రక్రియలో వారు ఇచ్చిన ఆలోచన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి దాన్ని కూడా తప్పకుండా ప్రస్తావన తీసుకొస్తూ దాన్ని కూడా శాంక్షన్ చేయించే ప్రయత్నం చేస్తామని కూడా మనం చేస్తాం. Thank you.